హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel bad boy love stories. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. మై డియర్ రాక్షసి ఎపిసోడ్ 54. అవంతిక అతడి దగ్గరికి వస్తూ ఉంటే ఆర్యన్ ఆమెను చూసి చిన్నగా నవ్వుతూ, రాక్షసి, నువ్వు నా కోసం వస్తున్నావా అని అన్నాడు. అతడు అలా చూస్తూ ఉంటే ఆమెకు అసలు దుఃఖం కట్టలు తెచ్చుకుంటుంది. కానీ అతడు ముందు ఏడిస్తే అతడికి మనసు నిజంగానే బాధపడుతుందని అర్థమవుతుంది. అతడిపై జాలితో ఆమె ఏడుస్తుందని అనుకుంటాడు అని ఆమె ఏడుపంతా కూడా ఆమెలోనే దిగమింగుకొని వెళ్ళి అతడి బెడ్ పక్కనే ఉన్న చైర్లో కూర్చొని అతడి చేయి ఆమె చేతుల్లోకి తీసుకొని, ఇప్పుడు ఎలా ఉన్నారు ఆర్యన్ గారు అని అడిగింది అవంతిక కన్నీళ్ళని ఆమె కళ్ళల్లోనే దాచేస్తూ. నాకేమవుతుంది, బానే ఉన్నాను. కళ్ళు తిరిగి పడిపోయినట్టు ఉన్నాను. అందుకే తీసుకొచ్చి ఇక్కడ పడేశారు అంతే కదా. కనీసం మొగుడికి మార్నింగ్ ఏమైనా టిఫిన్ పెట్టావంటే చెల్లి వస్తుంది అని చెప్పగానే మీ చెల్లికి వెరైటీలు అన్నీ చేసి పెట్టావు. కానీ కనీసం మొగుడు టిఫిన్ చేయలేదు అని చెప్పి నాకు టిఫిన్ పెట్టలేదు నువ్వు. అందుకే నాకు ఆకలి వేసి ఇలా జరిగింది అంతే అని అన్నాడు ఆర్యన్ నవ్వుతూ. ఇంటికి వెళ్ళాక మీకు ఇష్టమైనవన్నీ చేసి పెడతానులేండి, ఇంటికి వెళ్దామా అని అడిగింది అవంతిక. ఇంటికి వెళ్ళకపోతే ఇక్కడ ఉండడానికి ఇదేమైనా రిసార్ట్ అనుకుంటున్నావా అంటే, అసలే నాకు హాస్పిటల్స్ చూస్తేనే చిరాకు, అలాంటిది ఇంకా ఇక్కడే ఉంటానా నేను, ముందు వెళ్ళిపోదాం పద ఇక్కడి నుండి అని ఆర్యన్ బెడ్పై నుండి లేచి కూర్చున్నాడు. అయ్యో కాస్త ఆగండి, ఇంకా ఈ డ్రిప్స్ కంప్లీట్ అవ్వలేదు, ఇవి అయిపోయాక వెళ్దాం అని అవంతిక అంటుంది. సరే నువ్వు ఇక్కడే కూర్చో మరి, అది కంప్లీట్ అయ్యే వరకు నేను ఒక్కడినే ఇక్కడ ఉండాలి అంటే నా వల్ల అవ్వడం లేదు అన్నాడు ఆర్యన్. నేను ఇక్కడే ఉంటాను కానీ మీరు పడుకోండి ఆర్యన్ గారు, చిన్నపిల్లాడిలా వేషాలు మానేసి అని ఆర్యన్ని మళ్ళీ బెడ్ మీద పడుకోబెట్టి 20 మినిట్స్ అక్కడే కూర్చుంటుంది అవంతిక. ఆ డ్రిప్స్ అన్నీ కంప్లీట్ అయిపోయాక నర్స్ వచ్చి అతడి చేతికి ఉన్న క్యానులా తీసేసింది. అది తీయగానే ఆర్యన్ చేతిని వదిలించుకుంటూ అవంతిక కన్నా ముందే బయటికి వచ్చేసరికి హృదయ్, వైభవ్ ఇద్దరూ ఆర్యన్కి ఎదురు వస్తారు. హృదయ్ వెంటనే ఫ్రెండ్ని హత్తుకొని, ఎలా ఉందిరా ఇప్పుడు? అందుకే నువ్వు బయట తిరగొద్దురా అని చెప్పాను, మెడిసిన్ సరిగ్గా వేసుకోమని చెప్తున్నాను.
అయినా నా మాట వింటావా? వినవు. అన్నీ నీకు నచ్చిన పనులు చేయడమే. పైగా మొన్న ఎన్నిసార్లు తాగావు, ఎంత తాగావు, అది ఇప్పుడు నీ హెల్త్ మీద ఇంకా ఎక్కువగా ఇది చూపిస్తుంది. జన్మలో ఒక్క మాటైనా మంచి మాట విన్నావంట్రా మాది? ఎప్పుడు నీకు నచ్చిన పనులే చేయడం, ఇట్లా మమ్మల్ని కంగారు పెట్టడం తప్ప నీకు ఏ ఒక్కటి రాదు కదరా అని హృదయ్ ఫ్రెండ్ని ఇష్టం వచ్చినట్టు తిట్టి పారేస్తూ ఉంటాడు. ఇంకొక్క మాట నీ నోట్లో నుండి వచ్చిందనుకో నోరు కుట్టి పారేస్తాను వెధవ, ముందు ఇంటికి నడవండి అని ఆర్యన్ ఎవరి కోసం ఆగకుండా బయటికి వెళ్ళిపోతూ ఉంటాడు హాస్పిటల్ నుండి. ఇదేరా వీడితో లండన్లో కూడా ఇంతే, హాస్పిటల్స్ చూస్తేనే చిరాకు పడేవాడు. ఇక్కడ ట్రీట్మెంట్ అంటే చూసావు కదా ఎలా చేస్తున్నాడో. ఎలాగైనా వాడిని ఒప్పించాల్సిన బాధ్యత నీదే అవంతిక అని హృదయ్ కూడా భారంగా అక్కడి నుండి కదిలాడు. ఇక హాస్పిటల్లో బిల్లంతా క్లియర్ చేసి అందరూ కారులో మళ్ళీ ఇంటికి బయలుదేరారు. ఆర్యన్ కాస్త నెమ్మదిగా అడుగులో అడుగు వేసుకుంటూ ఇంట్లో అడుగు పెట్టగానే మిథిల ఎక్కడ ఉందో గాని పరుగున వచ్చి ఆర్యన్ కాళ్ళని చుట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. మిథిల ఎందుకు ఏడుస్తుంది అర్థం అవ్వని ఆర్యన్ ఆమె ముందు మోకాళ్ళ మీద కూర్చొని, అమ్మా తల్లి ఏమైందిరా, ఎందుకు ఏడుస్తున్నావు అని కంగారుగా టెన్షన్ పడుతూ అడిగాడు కూతురు మొహాన్ని అతడి దోసిలిలోకి తీసుకొని. మీరు ఎలా ఉన్నారు అంకుల్? మీరు అలా పడిపోయారు కదా, నాకు చాలా భయం వేసింది తెలుసా? మీకు బ్లడ్ కూడా వచ్చింది ఇక్కడ అని ఆమె మొహం మీద చేయి వేసుకొని చెబుతుంది మిథిల ఏడుస్తూ. మీరు ఎలా ఉన్నారు అంకుల్? మీకు ఏమైంది? మీకు మొహం మీద ఇక్కడ ఎందుకు బ్లడ్ వచ్చింది తెలుసా? నాకెంత భయంగా అనిపించిందో మీకు. మీకేం కాలేదు కదా? మీరు బాగానే ఉన్నారు కదా? చెప్పండి, మీకేం కాలేదు కదా అంకుల్ అని మిథిల ఏడుస్తూ ఉంటుంది వాళ్ళ నాన్నని చూస్తూ. అసలు తన కన్నీళ్ళు ఆగడం లేదు. కూతురు కళ్ళల్లో నీళ్లతో తన కోసం వస్తూ ఉంటే ఆ దేవుడిని ఎదిరించైనా కూడా ఆర్యన్కి బతకాలి అనిపిస్తుంది ఆ నిమిషం. మొట్టమొదటిసారి ఈ జబ్బు ఉందని అతడికి తెలిసిన రోజు నుండి మొట్టమొదటిసారి కూతురు కోసం నేను బతికితే బాగుంటుంది, నా కూతురు ప్రేమని నేను జీవితాంతం ఇలాగే చూస్తూ ఉంటే బాగుండేది, నాకు నా ప్రేమని నా కూతురికి పంచితే బాగుండేది అని అతడికి మొట్టమొదటిసారి అనిపించింది.
వెంటనే మిథిలాని గుండెలకి హత్తుకున్నాడు గట్టిగా. ఆ సంఘటన అందరూ ఎక్కడ నిలబడ్డ వాళ్ళు అక్కడ నిలబడి చూస్తూ ఉన్నారు. ఆర్యన్ కళ్ళల్లో నుండి కన్నీళ్లు కారిపోతున్నాయి. అస్సలు ఆగడం లేదు కూతురి స్పర్శకి. మిథిలాకి ఆర్యన్ ఏడుస్తున్నాడు అని అర్థమయ్యి అతడికి దూరంగా జరిగి ఆమె చిన్న చిన్న చేతులతో తండ్రి కన్నీళ్లు తుడుస్తూ, ఏమైంది అంకుల్? ఇంకా నొప్పిగా ఉందా మీకు? ఇంకా నొప్పి తగ్గలేదా? మరి మళ్ళీ హాస్పిటల్కి వెళ్దామా మనం? మమ్మీ, మీరు హాస్పిటల్లో మంచిగా చూపించలేదా అంకుల్కి? అంకుల్ ఎందుకు మళ్ళీ ఏడుస్తున్నారు? ట్యాబ్లెట్ ఇవ్వండి అంకుల్కి అని మిథిల ఏడుస్తూ ఉంటే ఆర్యన్ లేచి నిలబడి మిథిలాని ఎత్తుకొని, ఏం కాలేదు తల్లి, నేను బాగానే ఉన్నాను. కళ్ళల్లో ఏదో పడింది అంతే. చూడు నన్ను, నేను చాలా బాగున్నాను. అప్పుడు కళ్ళు తిరిగి కింద పడిపోయాను అంతే తల్లి, ఇంకేం కాలేదు నాకు. నువ్వు ఇలా ఏడవకు. మా మిథిల చాలా ధైర్యవంతురాలు కదా, ఇలా ఏడిస్తే ఎలా అని కూతుర్ని ఎత్తుకొని సోఫాలో కూర్చున్నాడు ఆర్యన్. ఆ తండ్రి కూతుర్ల కన్నీళ్లు చూసి అవంతికకి అసలు కన్నీళ్ళు ఆగడం లేదు. వెంటనే వాటర్ బాటిల్ తీసుకొని వెళ్ళి మిథిలకి వాటర్ తాగించి ఆ తర్వాత వాటర్ బాటిల్ ఆర్యన్కి ఇచ్చింది తాగమని. కూతురు కన్నీళ్లు తుడిచి వాళ్ళిద్దరి ముందు మోకాళ్ళ మీద కూర్చుంది అవంతిక. తల్లి అసలు అతడి దగ్గరికి వెళ్ళనివ్వదు. అలాంటిది వాళ్ళ దగ్గర ఎందుకు కూర్చుందో అర్థం అవ్వక మిథిల వాళ్ళ అమ్మ వైపే అయోమయంగా చూస్తూ ఉంటే, నీకు ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాను మిథిల, వింటావా అమ్మ మాట అని అడిగింది అవంతిక. ఏంటి మమ్మీ అది అని అడిగింది మిథిల. మీ డాడీ ఎక్కడా అని అడిగేదానివి చిన్నప్పుడు గుర్తుందా అని అంది అవంతిక. దానికి మిథిల సైలెన్స్ అయ్యి కాసేపైన తర్వాత, అవును మమ్మీ, నేను డాడీ ఎక్కడా అని అడిగినప్పుడు చెప్పావు కదా డాడీ మనకి దూరంగా ఉంటున్నాడు అని. కానీ నేను ఎందుకు అని అడిగితే మనం దగ్గర ఉండని పరిస్థితులు వచ్చాయి, మనం కలిసి ఉండే రోజులు ఉంటాయో ఉండవో, ఒక్కొక్కసారి ఈ పరిస్థితి వస్తుంది.
చెప్పావు కదా మమ్మీ, నాకు ఆ తర్వాత నుండి నేను కూడా డాడీ మనకు దూరంగా ఉండాల్సిన పరిస్థితి వచ్చిందేమో, అందుకే డాడీ ఎక్కడో దూరంగా ఉన్నాడు అని అనుకున్నాను. అది నిజమే కదా మమ్మీ అని మిథిల అవంతిక ఎలా అయితే చెప్పిందో ఇప్పుడు మిథిల సేమ్ అలానే చెప్తూ, ఇప్పుడు మీ డాడీ నీ దగ్గరికి వస్తే ఏం చేస్తావు మిథిల అని అడిగింది అవంతిక కూతురు వైపు నుండి ఆర్యన్ వైపుకి చూపులు తిప్పి. ఇక ఆర్యన్కి అర్థమైంది అవంతిక అతడే తండ్రి అని మిథిలకి చెప్పబోతుంది అని. ఒక్కసారిగా అతడి ఒంట్లో వణుకు అతడికి అర్థమైంది. రక్తం అతడి ఒంట్లో వేగంగా ప్రవహించడం మొదలయ్యింది. కూతురు ముందు మొట్టమొదటిసారి తండ్రిగా నిలబడబోతున్నాడు ఆర్యన్. అతడే తండ్రి అని తెలిస్తే మిథిల రియాక్షన్ ఏంటి అని 100 ప్రశ్నలు అతడి మెదడులో తిరుగుతూ ఉన్నాయి. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel bad boy love stories. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.